గురుగారు, ఇప్పుడు మనం గుళ్ళ గురించి ఎంతో విన్నాము, చూసాము. కానీ జగన్నాథుని గుడి పైన పక్షులు తిరగడం కానీ, పైనుంచి వాహనాలు వెళ్ళడం కానీ, అంటే వాహనాలు అంటే ఇన్ the sense helicopters కానీ, ఫ్లైట్స్ కానీ అక్కడి నుంచి వెళ్ళవు. పక్షులు కూడా దాని మీకు వచ్చి వాలవు. ఎక్కడైనా మనం చూసినట్టయితే ప్రతి గుళ్ళ మీద పక్షులు అనేది కామన్గా వాళ్తాయి. పావురాలు, కాకులు సంథింగ్ వచ్చి వాళ్తాయి. కానీ అక్కడికి ఏ పక్షి రాదట. ఎందుకు రాదు?
పూర్వం మన ఋషులందరూ కూడా చాలా ఆధునిక విజ్ఞానానికి అందనటువంటి ఎన్నో రహస్యాలను తెలుసుకున్నటువంటి వారు. వాళ్ళు ప్రతి ఆలయం ఒక శక్తి కేంద్రంగా మలిచారు వాళ్ళు. అది ఇప్పుడు సైన్స్ అంటున్నారు. అప్పుడు సైంటిస్టుల కంటే ఎన్నో లక్షల రెట్లు విషయాల్ని, విషయ పరిజ్ఞానాన్ని, అనుభవ జ్ఞానాన్ని ప్రయోగాత్మకంగా ప్రయోగించి తెలుసుకున్నటువంటి అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళు సైంటిస్టులు, మన ఋషులు. అక్కడ జగన్నాథుడి యొక్క ఆలయం ప్రతిష్టాపన చేసేటప్పుడు కింద యంత్రబద్ధం చేస్తారు. అంటే కొన్ని కోణాలతో కూడినటువంటి యంత్రాలని లిఖించబడి రాగి రేకు మీద లిఖించి యంత్రాలను తయారు చేస్తారు. ఓన్లీ కాపర్కి మాత్రమే ఎనర్జీని హై లెవెల్లో డ్రా చేసేటటువంటి శక్తి ఉన్నది. అలాగే గోల్డ్, సిల్వర్ని కూడా ఉపయోగిస్తారు కొన్ని యంత్రాలకి. ఏ ఏ యంత్రాలని ఏ ఏ లోహంతో యంత్రబద్ధం చేసి లిఖించి దాంట్లో బీజాక్షర సంపుటిని చేస్తారో అక్కడికి శక్తి అపారంగా కేంద్రీకృతం అవుతుంది. ఇప్పుడు మీరు కూడా ఈ ఈ బల్బులు వెలగడానికి కూడా కారణం దాంట్లో ఉన్న కాపర్ అబ్బే కదా.
అంతే.
అదే అల్యూమినియం అయితే త్వరగా పోతుంది, అదే కాపర్ అయితే. అందుకే ఒక్కొక్క లోహాన్ని మించి ఇంకొక లోహం, ఇంకొక లోహాన్ని మించి ఇంకొక లోహం, దాని యొక్క డెన్సిటీ పెరుగుతూ వెళ్తుంది అన్నమాట. అక్కడ ఏ కాంబినేషన్తో పంచలోహాలతో యంత్రాన్ని తయారు చేశారో, కొందరు సప్తధాతువులతో కూడినటువంటి కొన్నిటిని ప్రయోగించి, అలాగే నవ రత్నాల్ని కూడా నిక్షిప్తం చేసి ఈ సృష్టిలో ఉన్నటువంటి అన్ని శక్తుల్ని ప్రోధి చేసి ఒక కేంద్రంగా మార్చి ఆ కేంద్రం మీద ఐడల్ని పెడతారన్నమాట. జగన్నాథ స్వామిని అక్కడ అలా ప్రతిష్ఠింప చేయడం చేత స్వామివారి యొక్క శక్తి బయటికి వెలువడుతూ ఉంటుంది అన్నమాట. దాని రేడియస్ పెరుగుతుంది. చూడండి, ఒక వైఫై అక్కడెక్కడో పెడతాం, అది మొత్తం ఇంట్లోనూ ఆ చుట్టుపక్కల అంతా కూడా మన ఫోన్లోకి వైఫై కనెక్ట్ అవుతుంది. అలాగే చుట్టూ ఆ ఎనర్జీ ఆ యొక్క శక్తి కేంద్రం పెరగడం వలన ఏమైనా పక్షులు రావడానికి ఆ దాంట్లోకి ఇబ్బంది కలుగుతుంది అన్నమాట. అందుచేత పక్షులు దానిపైనుంచి ఎగరకపోవచ్చు. ఇంకొక విషయాన్ని మీకు గతంలో చెప్పాను. ఇప్పటి వరకు మేము కైలాసంలో దాదాపు 24 అంటే 19 సంవత్సరాల వరకు 24 ప్రదక్షిణలు చేశాను. చేసినప్పుడు అలాగే అంతఃపరిక్రమను కూడా చేసాం. ఎక్కడెక్కడ ఎంతెంత శక్తి ఉందో యోగిక్ బాడీకి తెలిసిపోతుంది. ఆయా శక్తి కేంద్రాల్లో మేము తపస్సు చేయడం చేస్తుంటాం. చాలా సులువుగా మీరు ఇక్కడ కొన్ని సంవత్సరాలు చేస్తే ధ్యానం కుదరకపోతే శక్తి కేంద్రాల్లో మీరు ఉట్టినే ధ్యానంలోకి వెళ్ళిపోతారనమాట. అంటే ఆలోచనల్ని నియంత్రించేటటువంటి శక్తి ఆయా కేంద్రాలకు ఉంటుంది. అందుకే హిమాలయాల్లో యోగులు ఎక్కువగా తపస్సు చేయడం. నేను Milarepa, the great Tibetan yogi Milarepa గుహల్లో చేసినప్పుడు ఒక అద్భుతమైనటువంటి ఎన్నో అనుభవాలను నేను చూడడం జరిగింది. అంటే అలాంటి శక్తి కేంద్రాలను ఎంచుకునేటటువంటి వారు మన పూర్వీకులు. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ మెడిటేషన్ అని చేస్తున్నారు. దానివల్ల ఎంత సఫలీకృతం అవుతున్నారో మాత్రం తెలియదు. కానీ నేను ఆయా కేంద్రాలకు వెళ్ళినప్పుడు అంతంత శక్తి ఉంది. అలాగే తీర్థాలు, నదీ సంగమాలు, ఎన్నెన్నో కేంద్రాలు ఉన్నాయి. మన వాళ్ళు ఒక్కసారి దర్శిస్తే ఎక్కడ చేస్తే అవదు అనే వాళ్ళకి సమాధానం దొరుకుతుంది. ఎక్కడైనా భగవంతుడు ఉన్నాడు కదా, అక్కడే భగవంతుడు ఉన్నాడా, హిమాలయాలకు వెళ్ళాలా, ఎక్కడైనా ఉంటాడు భగవంతుడు. నువ్వు ఎక్కడ అయినా చూడగలిగితే ఎక్కడైనా ఉంటాడు. అర్థమైందా? కానీ సులువుగా చూడాలంటే, సులువుగా చిన్న టీవీలోనూ సినిమా చూస్తున్నారు, పెద్ద స్క్రీన్ మీద చిన్న టీవీలో చూడాలనుకున్నవాడు చూసే అదే చూస్తున్నావు, పెద్ద దాంట్లో చూడాలను దేని అనుభవం దానికి ఉంటుంది. అలాగే ఏది సులభంగా నీకు పొందుతుందో అక్కడికి వెళితే అది సులభంగా పొందుతున్నారు కాబట్టి ఋషులందరూ అక్కడికి వెళ్ళారు. ఇక్కడ ఉన్నటువంటి డిస్టర్బెన్స్ ఇప్పుడు చూడండి, మీరు ఏకాంతంగా ఉన్నప్పుడు వచ్చేటటువంటిది 10 మంది జనంలో ఉన్నప్పుడు ఉన్నది ఒకటి, మీ ఆలోచన వాళ్ళు డ్రైవ్ చేస్తుంటారు.
అవును.
అలాగే మనం ఏ ఏ కేంద్రాలకు వెళ్ళినప్పుడు ఏ ఏ శక్తి ఉన్నదో తెలుసుకోగలిగినటువంటి సమర్థత మనకుంటే అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇప్పుడు కైలాసం ఉన్నది, ఈ భూమండలం మీద దాన్ని మేరు పర్వతం అంటారు. అంటే మేరు అంటే ఇరుసు, అంటే దీన్ని కేంద్రంగా చేసుకుని మొత్తం విశ్వం అంతా తిరుగుతుంది అని మన పౌరాణిక గాథలు. అంటే ఈ శక్తి కేంద్రాన్ని ఆధారంగా చేసుకునే మొత్తం విశ్వం అంతా కూడా దాని చుట్టూ తిరుగుతుందని, ఇది కదలదని. ఎక్కడైతే స్టేబుల్గా తిరగకుండా ఉండేటువంటి మోషన్లెస్గా ఉందో అది స్థిరత్వాన్ని పొందింది. ఏదైతే స్థిరత్వాన్ని పొందుతుందో దానికి శక్తి కేంద్రంగా ఏర్పడుతుంది. ఆ శక్తి కేంద్రం మీదకి ఏ వార్ ఫ్లైట్స్ కూడా ఇంతవరకు వెళ్ళలేదు.
అవును.
మీరు పక్షులు అంటున్నారే, కానీ కైలాసం మీదకి ఒక్క చైనా వాళ్ళు ఎన్నోసార్లు ప్రయత్నం చేశారు, మరలా తిరిగి ఒక్క వార్ ఫ్లైట్ కూడా కనపడలేదు. ఎంతోమంది ఆంథ్రపాలజిస్టులు, అలాగే సైంటిస్టులు, అలాగే జియాలజిస్టులు, అంటే జియోలాజికల్ సర్వే చేసేవాళ్ళు, వీళ్ళందరూ గ్రూపుగా ఏర్పడి ప్రపంచంలో ఉన్నటువంటి సైంటిస్టులు ఒక బృందం వెళ్ళాలని ప్రయత్నం చేస్తే మొత్తం షేక్ అయిపోయి మంటలు వచ్చేసి ఎదురుగా ఆ కైలాసం మీద అప్పటికప్పుడు మేఘాలు వచ్చేసి అప్పటికప్పుడు ఏ థండర్సు, తర్వాత లైట్నింగ్స్ అంటే మెరుపులు, ఉరుములు మొత్తం ఊగిపోయి పడిపోయే అంత వెంటనే వెనక్కి వచ్చేసారు వాళ్ళు. ఇలాంటివి ఎన్నో మా కళ్ళెదురుగా మేము చూసినటువంటివి ఉన్నాయి. అంటే ఈ భూమి మీద కేవలం ప్రతి అణువులోనూ శక్తి ఉన్నది. ఆ శక్తి యొక్క ప్రభావం ఎంతుందో ఆ ప్రభావాన్ని కొలిసిన వారు మన ఋషులు. అందుకే ఈనాటికి కైలాసం పైన ఏముందో ఈ విశ్వానికి తెలీదు, ఏ సైంటిస్ట్కి తెలియదు.
కైలాసం పైన ఏముందో
అందుగురించే దాని మీద ఫ్లై జోన్, హిమాలయాల్లో కూడా మౌంటైన్ ఫ్లైట్స్ అని ఉంటాయి. అవి కూడా కొన్ని మార్గాల్లో మాత్రమే వెళ్ళగలుగుతాయి. కానీ ఇప్పటికీ కూడా ఎన్నో ఫ్లైట్ క్రాషెస్ అయిపోతుంటాయి. ఇప్పుడు కూడా హెలికాప్టర్ టూర్ ఉంటుంది లోపల, కొంచెం కొంచెం అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఎన్నో ఏగల్లాగా దోమల్లా పడిపోయి ఎన్నో హెలికాప్టర్లు ఉంటాయి హిమాలయాలు, మేము చూస్తుంటాం. కాబట్టి హిమాలయాలు అనేవి చాలా అద్భుతమైనటువంటి శక్తి కేంద్రాలు. ఇప్పుడు మీరు కనపడే హిమాలయాలు ఎంత శక్తివంతమైతే యోగులు ప్రయాణించే మహిమాలయాలు అంటే హిమాలయాల కంటే ఇంకా శక్తివంతమైనవి.
మహిమాలయాలు
ఈ ఫిజికల్ అంటే ఈ శరీరం భౌతిక శరీరంతో చూడలేము వాటిని. ఎప్పుడైతే రెండవ ప్రయాణం అంటే శరీరాన్ని సమాధి స్థితిలో ఉంచుతాం అన్నమాట. సమాధి అంటే శరీరం కానటువంటి స్థితిలోకి వెళ్ళినప్పుడు మనలో ఉన్నటువంటి జీవుడు అంటే సూక్ష్మ శరీరం జాగృతి అవుతుంది. ఆ సూక్ష్మ శరీరం ఒక కొబ్బరికాయలో ఏ విధంగా అయితే పైన పీచున్నదో ఆ పీచుని గట్టిగా లాగితే లోపల ట్యాంక్ ఉంటుంది. ఆ ట్యాంక్ని లోపల అసలైన విషయం ఉంటుంది. అలాగే మనం కూడా మూడు, ఈ స్థూల శరీరం పీచుతో కూడుకున్నది. పీచు అంటే బంధాలు భవబంధాలతో కూడు. ఈ బంధాలు భవబంధాలను విడదీసేస్తే లోపల గట్టిగా ఉన్నటువంటి మీకు సూక్ష్మ శరీరం. ఆ సూక్ష్మ శరీరంలో కారణ శరీరం ఉంటుంది, అసలైన పదార్థం అక్కడ ఉంది. ఇది భౌతికంగా మన పదార్థికంగా చూపించాం కొబ్బరికాయలు, కానీ అలా ఉండదు. ఈ భవబంధాలను వదిలినప్పుడు మనకేమవుతుంది, ఈ లౌకికమైనటువంటి స్థితిని దాటేస్తే సమాధి అంటారు. ఆ స్థితిలోకి వెళ్ళిన తర్వాత మనకేమవుతుంది, సూక్ష్మ శరీరం వస్తుంది. ఈ సూక్ష్మ శరీరమే మనం చనిపోయిన తర్వాత ప్రయాణం చేస్తుంది. ఈ సూక్ష్మ శరీరం దాటిన తర్వాత కారణ శరీరం ఉంటుంది. అలాగే ప్రతి వస్తువుకి కూడా స్థూల సూక్ష్మ కారణం ఉంటుంది. అంచేత ఈ స్థూల శరీరాన్ని విడిచిన తర్వాత ఆ హిమాలయాలు స్థూలంగా కనపడే హిమాలయాలు ఇప్పుడు యాత్రలు చేస్తున్నారు, అవి కాదు యోగులు ఉండేవి. సూక్ష్మ హిమాలయాలు, దాన్నే మహిమాలయాలు అంటే.
ఓకే.
ఆ హిమాలయాల్లోకి ప్రయాణం ఈ శరీరంతో జరగదు, సూక్ష్మ శరీరంతో. ఇక దానిపైన సిద్ధాశ్రమాలు ఉంటాయి, అది కారణ శరీరం, కారణ హిమాలయాల్లో. ఆ సిద్ధాశ్రమాలనే మీరు ఇప్పుడు చెప్పబోయేటటువంటి ఆ సిద్ధాశ్రమ పరిసరాల్లోనే ఇప్పుడు పౌరాణిక గాథ అయినటువంటి శంభలా నగరం అనేటటువంటి కాన్సెప్ట్ ఈ మధ్యన చాలామంది చెప్తున్నారు.
ఓకే.
శంభలా నగరం ఎక్కడున్నది, ఎక్కడున్నది, ఎక్కడున్నది అని అడుగుతుంటారు. శంభలా నగరాన్ని కంటితో చూసేటటువంటిది కాదు శంభలా నగరం. ఇది మహిమాలయాల్లో ఉంటుంది, హిమాలయాల్లో ఉండదు. అంటే హిమాలయాల్లోనే మహిమాలయాలు. ఇప్పుడు భౌతికంగా కనపడే, కంటికి కనపడేటటువంటి హిమాలయాలకి కంటితో చూడలేని హిమాలయాల్లో ఈ శంభలా నగరం ఉంటుంది.